Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ క్లాస్లో మనం వరల్డ్ జాగ్రఫీలో క్లైమటాలజీ నుండి మేఘాలు లేదా క్లౌడ్స్ అనే టాపిక్ నుంచి ఒక ముఖ్యమైన సమాచారాన్ని మనం డిస్కస్ చేద్దాము. రాబోయే నోటిఫికేషన్ సంబంధించిన అన్ని పోటీ పరీక్షల్లో ఈ టాపిక్ ఇంపార్టెంట్ ఇది. సో దానికి సంబంధించి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మొత్తం total world geography, Indian geography, Telangana geography classes కోసం మాస్టర్స్ ఆన్లైన్ యాప్లు డౌన్లోడ్ చేయండి. సో ఇక్కడ ఈ క్లాసెస్ మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొన్ని క్లాసెస్ నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాం. సరే, ఇక్కడ ఏంటి సాధారణంగా మేఘం అంటే ఏంటి అన్నప్పుడు నీటి బిందువుల సముదాయం, సింపుల్గా చెప్పాలంటే. సో ఉపరితల జలవనరుల నుండి ఉష్ణోగ్రతల వద్ద, వివిధ ఉష్ణోగ్రత పీడనాల వద్ద అవి ఆవిరి చెందుతూ ఒక పర్టికులర్ ఎత్తుకుపోయిన తర్వాత చల్లబడి ద్రవీభవనం చెంది అది నీటి బిందువుల సమూహంగా ఏర్పడతాయి. ఆ ద్రవీభవనం చెందడం కూడా ఏ విధంగా అంటే వాతావరణంలో ఉన్న దుమ్ము ధూళి కణాలతో ద్రవీభవనం చెంది, అంటే వాటి మీద ద్రవీభవనం చెంది మేఘాలుగా ఏర్పడుతుంటాయి. సో దీన్ని ఈ ప్రక్రియను మొత్తం మేఘమని అంటాము. సో ఆ విధంగా భూమి కొంత ఎత్తులో ఏర్పడుతున్న ఈ మేఘాలు తీసుకున్నట్టయితే వివిధ రకాలుగా ఉంటాయి. సో ఆ వివిధ రకాల మేఘాలు ఇమేజ్ ఒకసారి పరిశీలించండి. ఓకే, సో ఎందుకంటే కొంచెం ఎక్కువ ఎత్తులో, మధ్యస్థంగా, తక్కువ ఎత్తులో ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఏర్పడే మేఘాలు మనం పరిశీలించినట్టయితే ఇక్కడ మేఘాలు <coughs> నాలుగు రకాలుగా ఏర్పడుతుంటాయి. ఒకటి తీసుకున్నట్టయితే గమనించండి, ఫస్ట్ ఉన్నత మేఘాలు అని అంటారు. ఇక్కడ ఉన్నత మేఘాలు. సెకండ్ వన్ మధ్యస్థ మేఘాలు, మధ్యస్థ మేఘాలు. థర్డ్ వన్ వచ్చేసి నిమ్న మేఘాలు. తర్వాత ఫోర్త్ వన్ ఊర్ధ్వ మేఘాలు అని గుర్తుపెట్టుకోండి. తెలుగులో తీసుకోండి, high clouds, middle clouds, low clouds, vertical clouds. So ఇక్కడ ఉన్నత మేఘాలు తీసుకున్నట్టయితే ఉన్నత మేఘాలు మూడు రకాలు: cirrus, cirrostratus, cirrocumulus. Cirrus, cirrostratus, cirrocumulus. Then middle clouds తీసుకున్నప్పుడు రెండు రకాలు, ఆల్ట్రోస్ట్రేటస్, ఆల్ట్రోక్యుములస్. ఏం చెప్తున్నాను? Altostratus and altocumulus. Then లో నిమ్న మేఘాలు అన్నప్పుడు ఇక్కడ stratocumulus and nimbostratus, stratocumulus and nimbostratus నిమ్న మేఘాలు అని అంటారు. తర్వాత క్లౌడ్స్ వర్టికల్ గా ఏర్పడేవి మాత్రం ఇంపార్టెంట్, అంటే ఉపరితలం నుండి వర్టికల్ గా లంబంగా ఏర్పడుతుంటాయి. సో అలాంటి మేఘాలు ఏంటంటే క్యుములస్ అండ్ క్యుములోనింబస్ మేఘాలు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. సరే, ఈ వివిధ రకాల మేఘాలకు సంబంధించిన సమాచారం అనేది మన దగ్గర ఉండాలి కాబట్టి ఫస్ట్ ఉన్నత మేఘాలు భూపరితలం నుండి ఎంత ఎత్తులో ఏర్పడతాయంటే దాదాపు 6000 మీటర్ల ఎత్తులో ఏర్పడతాయండి.
గమనించండి, 6000 మీటర్ల ఎత్తులో ఏర్పడుతుంది. ఏర్పడే దాంట్లో ప్రధానంగా తీసుకున్నట్టయితే cirrostratus, cirrocumulus and cirrus. Cirrus అనేది ఇక్కడ పక్షి ఈకల మాదిరిగా ఏర్పడుతుంటాయి. ఇక్కడ చూడండి ఇక్కడ, ఓకేనా. సాధారణంగా సిర్రస్ అనేది మంచు స్ఫటికాలతో కూడుకొని కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉన్నట్టుంటాయి. ఇవి అత్యంత ఎత్తులో ఏర్పడుతుంటాయి. కొన్ని సందర్భాల్లో స్ట్రాటో ఆవరణంలో కూడా సిర్రస్ మేఘాలు అనేవి కనిపిస్తుంటాయి. స్ట్రాటో ఆవరణంలో కూడా సిర్రస్ మేఘాలు కనిపిస్తుంటాయి. వీటిని మదర్ ఆఫ్ ఫెరల్స్ అని అంటారు. మదర్ ఆఫ్ ఫెరల్స్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ సిర్రోస్టేటస్ ఏంటంటే సో ఒక పొర మాదిరి, ఒక లేయర్ మాదిరిగా ఏర్పడుతుంటాయి ఎక్కువ ఎత్తులో. సో ఈ లేయర్ మాదిరిగా ఏర్పడే క్రమంలో సూర్యుని చుట్టూ, చంద్రుడి చుట్టూ ఒక హాలో ప్రభావం, అంటే ఒక వలయం లాగా ఏర్పడుతుంటాయి. అంటే సిర్రోస్టేటస్ మేఘాలు ఏర్పడే క్రమంలో సూర్యుడి చుట్టూ, నైట్ సమయంలో చంద్రుడి చుట్టూ ఏంటంటే ఒక పరివేశం లాగా ఏర్పడుతుంటది. ఈ పరివేశాన్ని ఏంటంటే తుఫాన్ ఆగమనాన్ని సూచిస్తుందని అర్థం. తుఫాన్ ఆగమనాన్ని సూచిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. Then next తీసుకున్నట్టయితే సిర్రోక్యుములస్. ఈ సిర్రోక్యుములస్ తీసుకున్నట్టయితే చిన్న చిన్న మార్బుల్స్ గోళీల మాదిరిగా కలిగి ఉంటాయి. ఓకేనా, గోళీల మాదిరిగా లేదా మార్బుల్స్ మాదిరిగా కలిగి ఉంటాయి. అవి సిర్రోక్యుములస్ అని గుర్తుపెట్టుకోండి. వరుసలుగా సమూహాలుగా ఉంటాయండి. ఇమేజ్ ఒకసారి పరిశీలించినట్టయితే సిర్రోస్టేటస్ అలా ఆలో అరౌండ్ the sun, సూర్యుని చుట్టూ ఈ విధంగా ఏర్పడుతుంటది. ఇవి సిర్రస్ మేఘాలు ఇవి. ఓకే, సిర్రోక్యుములస్ మేఘాలు ఇవి గోళీల మాదిరిగా వరుసలుగా సమూహాలుగా. సిర్రస్ ఏమో ఇట్లా ఈ విధంగా ఉంటాయి మంచు స్ఫటికాలుగా. అలా గుర్తుపెట్టుకోండి. ఉన్నత మేఘాలు, వీటి వల్ల ఎలాంటి వర్షపాతం అనేది నమోదు కాదు. కానీ సిర్రోస్టేటస్ మేఘాల వల్ల మాత్రం ఏంటంటే తుఫాన్ ఆగమనాన్ని తెలుసుకోవచ్చు అని చెప్తుంటారు. రైట్, అది గుర్తుపెట్టుకోండి. Then next తీసుకున్నట్టయితే మధ్యస్థ మేఘాలు భూపరితలం నుండి 1950 నుండి 6000 మీటర్ల మధ్యలో ఉంటాయి. 6000 మీటర్ల మధ్యలో ఉంటాయి. దీనిలో రెండు రకాలు, ఆల్టోక్యుములస్ అండ్ ఆల్టోస్ట్రేటస్. ఆల్టోక్యుములస్ అనేది సాధారణంగా ఇవి స్ఫటికాలుగా ఏర్పడుతుంటాయి. ఆల్టోక్యుములస్ అనేది పొరల మాదిరిగా గోళికా రాసులుగా ఏర్పడుతుంది. గోళికా రాసులు అంటే గోళీల సమూహంగా ఏర్పడుతుంటాయి. అనేక రకాల గోళీలు ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటాయో అలాంటి సమూహంగా ఏర్పడుతుంటాయి. ఇవి ఆల్మోస్ట్ ఆల్ట్రోస్టేటస్ అనేది ఏం చూసినట్టయితే నారల మాదిరి కనిపిస్తుంటాయి, నార మాదిరిగా. సో నార మాదిరిగా ఒక ఫైబర్ మాదిరి కనిపిస్తుంటది. ఆల్మోస్ట్ ఏంటంటే కొంచెం, ఓకేనా, ఇవి ఏర్పడినప్పుడు ఏంటంటే ఈ ఆల్టోస్ట్రేటస్ మేఘాలు ఏర్పడినప్పుడు, ఫామ్ అయినప్పుడు ఆకాశంలో సూర్యకాంతి లేదా నైట్ టైంలో చంద్రుని వెన్నెల అనేది సో కొంచెం మనకి ఏంటంటే మసక మసక కనిపిస్తుంటాయి. కొంతవరకు ఆ కాంతిని ఇవి నిరోధిస్తుంటాయి. అట్లా మనకి పగటి సమయంలో అమ్మ ఇక్కడ మసకగా కనిపించడానికి, ఈవెన్ రాత్రి సమయంలో కూడా మూన్ లైట్ మసకగా కనిపించడానికి గల కారణాలు కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఈ ఆల్ట్రోస్టేటస్ మేఘాలు అని గుర్తుపెట్టుకోండి. ఆల్ట్రోస్టేటస్ అని మందంగా పొరల మాదిరిగా నారల మాదిరిగా ఏర్పడడం వల్ల సూర్యరశ్మి అనేది అంత ఈజీగా ప్రసరించదు. సో అట్లా మసకగా కనిపిస్తుందా అది మనకు అప్పుడప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న వింటర్ టైంలో మనకి చూస్తూనే ఉన్న ఇటీవల, రైట్? అదొకటి గుర్తుపెట్టుకోండి. పొగమంచు కాదు, పొగమంచు కాకుండా ఇది వేరు. Then next తీసుకున్నట్టు నిమ్న మేఘాలు తీసుకున్నట్టయితే మనం ఆల్మోస్ట్ 1950 మీటర్ల ఎత్తు వరకు ఏర్పడతాయండి. దాదాపు సో ఇక్కడ 1950 అంటే దాదాపు 2 కిలోమీటర్ల ఎత్తు వరకు ఏర్పడేటి నిమ్న మేఘాలు. ఈ నిమ్న మేఘాలు తీసుకున్నప్పుడు ఏమేమి ఉన్నాయంటే stratocumulus, nimbostratus, stratus. Okay, stratus మేఘాలు, స్ట్రేటోక్యుములస్ అండ్ క్యుములస్ మేఘాలు, నింబోస్ట్రేటస్ మేఘాలు ఇలా ఉంటాయండి. ఈ విధంగా ఏర్పడి ఉంటాయి. సో మరి దీనిలో ఒకటే ఒక అంశం గుర్తుపెట్టుకోండి. సాధారణంగా తీసుకున్నట్టయితే స్ట్రేటోక్యుములస్ మేఘాలు అనేటివి వరుసలుగా పెద్ద పరిమాణంలో తెల్లగా ఉండి వరుసలుగా ఏర్పడుతూ ఉంటాయి. మధ్యాహ్న సమయంలో ఆల్మోస్ట్ వివిధ అంటే ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు తెల్లటి మేఘాలన్నీ స్ట్రేటోక్యుములస్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నింబోస్ట్రేటస్ మేఘాలు అయితేనేమో కొంచెం నలుపు వర్ణంలో ఉంటాయి. వీటి వల్ల వర్షం ఎక్కువసేపు వర్షం నమోదవుతుంది. దాన్ని సో నిర్విరామ వర్షం, అన్బ్రేకబుల్ రెయిన్ఫాల్, ఎక్కువసేపు వర్షం రావడానికి కారణమయ్యే మేఘాలు నింబోస్ట్రేటస్ మేఘాలు. కుంభవృష్టి కాకుండా ఎక్కువసేపు లేదా 1-2 రోజులు కంటిన్యూగా పడుతున్న వర్షాలన్నీ నింబోస్ట్రేటస్ మేఘాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అత్యంత తక్కువ ఎత్తులో ఏర్పడేది మాత్రం స్టేటస్ మేఘాలు. స్టేటస్ పొరల మాదిరిగా ఉంటాయి, బట్ వర్షాపాతం అనేది వీటి వల్ల నమోదు అవ్వదండి. తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఊర్ధ్వ వ్యాప్తి, వర్టికల్ క్లౌడ్స్ అనేటివి ఇంపార్టెంట్. ఎందుకు వర్టికల్ క్లౌడ్స్ అంటే వీటి వల్ల వర్షాపాతం అనేది నమోదవుతుంటుంది అత్యధికంగా, కాబట్టి ఇంపార్టెంట్. 480 మీటర్ల నుండి 6000 మీటర్ల ఎత్తు వరకు విస్తరిస్తాయి. భూపరితలం నుండి 480 మీటర్స్ నుండి దాదాపుగా 600 మీటర్ల 6000 మీటర్ల ఎత్తు వరకు వర్టికల్ గా ఏర్పడుతుంటాయి. సో ఏర్పడే క్రమంలో క్యుములస్ మేఘాలు అండ్ క్యుములోనింబస్ మేఘాలు. సాధారణంగా క్యుములస్ మేఘాలు కాలీఫ్లవర్ ఆకారంలో లేదా డోమ్ ఆకారంలో ఏర్పడుతుంటాయి ఇవి. ఓకే, సో ఇది ఒక్కడే గుర్తుపెట్టుకోండి, కాలీఫ్లవర్ ఆకారంలో ఏర్పడే మేఘాలు క్యుములస్ మేఘాలని గుర్తుపెట్టుకోండి. క్యుములోనింబస్ మేఘాలు అనేది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్. నింబోస్ట్రేటస్ మేఘాలు అండ్ క్యుములోనింబస్ మేఘాలు రెండు ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఏంటంటే నల్లగా అత్యంత ఎక్కువ ఎత్తు వరకు ఏర్పడి ఉంటాయి. సో ఇవి పెద్ద పెద్ద పర్వతాల మాదిరిగా కనిపిస్తుంటాయి. సో ఈ పెద్ద పెద్ద పర్వతాల మాదిరిగా కనిపించే ఈ మేఘాలు ఉరుముల్ని, పిడుగుల్ని ఉత్పత్తి చేస్తాయి. సో తుఫాన్లు సంభవించినప్పుడు లేదా తుఫాన్లు ఏర్పడ్డప్పుడు కుంభవృష్టి వర్షానికి ఈ మేఘాలు అనేటివి కారణమవుతుంటాయి. ఓకే, ఎండాకాలంలో సంవాన వర్షపాతానికి క్యుములోనింబస్ మేఘాలు కారణమవుతుంటాయి. తుఫాన్లు ఏర్పడినప్పుడు కూడా క్యుములోనింబస్ మేఘాలు కారణం ఏర్పడుతుంటాయి. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఎండాకాలంలో వడగళ్ళు, ఎయిల్స్ కూడా, అంటే ఎయిల్ స్టోమ్స్ లేదా వడగళ్ళ వర్షాలు సంభవిస్తుంటాయి ఈ క్యుములోనింబస్ మేఘాల వల్ల. నింబోస్ట్రేటస్ మేఘాల వల్ల నిర్విరామ వర్షం నమోదవుతాయి. క్యుములోనింబస్ మేఘాల వల్ల కుంభవృష్టి వర్షం నమోదవుతుంది, వడగళ్ళ వర్షం నమోదవుతుంది. సో కాబట్టి ఈ మేఘాలకు సంబంధించి మనకి ఏంటంటే, సో ఇక్కడ చూడండి, ఉన్నత మేఘాల్లో సిర్రోస్ట్రేటస్, సిర్రోక్యుములస్, సిర్రస్ మేఘాలు ఇలా ఎక్కువ ఎత్తులో దాదాపు 6000 మీటర్ల ఎత్తులో. తర్వాత మిడిల్ తీసుకున్నప్పుడు ఆల్టోస్ట్రేటస్, ఆల్టోక్యుములస్ అని గుర్తుపెట్టుకోండి. Next low clouds stratus, stratocumulus, cumulus and nimbostratus. సాధారణంగా ఎక్కువ వర్షానికి కారణమయ్యేది ఈ మేఘాలు. ఎక్కువ వర్షానికి కారణమయ్యేటివి నింబోస్ట్రేటస్, క్యుములోనింబస్ మేఘాలు. Then అత్యంత ఎత్తులో ఏర్పడే సిర్రస్ మేఘాలు, అతి తక్కువ ఎత్తులో ఏర్పడే స్ట్రేటస్ మేఘాలు గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? సో ఇది మనకు మేఘాలకి సంబంధించిన టాపిక్. దీంట్లో నుండి వన్ క్వశ్చన్ అడుగుతారు, బట్ ఇక్కడ మ్యాచ్ the following అడగడానికి అవకాశం ఉంటుంది, తర్వాత అప్లికేషన్ మెథడ్ లో కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుండి ఈ మేఘాల నుండి 3-4 అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. సూర్యుడి చంద్రుడికి చుట్టూ పరివేశం ఏర్పడడానికి కారణమయ్యే మేఘాలు, సూర్యకాంతి ప్రసరించకుండా మసకగా ఏర్పడడానికి కారణమయ్యే మేఘాలు, నిర్విరామ వర్షానికి కారణమయ్యే మేఘాలు అండ్ కుంభవృష్టి తర్వాత వడగళ్ల వానలు కారణమయ్యే మేఘాలు. ఈ 4 అంశాలు గుర్తుపెట్టుకోండి.